హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రాగి చెంబు అయినా ఇత్తడి చెంబు అయినా చిన్నది కలశము ప్రతి శుక్రవారం పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోండి, చాలా మంచిదనమాట. కలశము మనము చక్కగా తమలపాకులు పెట్టుకొని చక్కగా దీనికి మనము చిన్న చిన్న బొట్లు పెట్టుకోవాలండి. రాగి చెంబైనా ఇత్తడి చెంబైనా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని కలశం తయారు చేసుకోవాలి. చక్కగా మనము పసుపు పెట్టుకున్నాం కదండి, దీనికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కలశము నిండుగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటేనే ఆ లక్ష్మీదేవి కటాక్షం అంటుంది. ప్రతి శుక్రవారం మనం పెట్టుకోవచ్చండి. చక్కగా ఇలాగా రాగి చెంబులో వాటర్ పోసుకొని చక్కగా కలశం అనేది మనం పెట్టుకోవాలి. మన దగ్గర రాగి చెంబున్నా ఇత్తడి చెంబున్నా ఏదైనా పెట్టుకోవచ్చండి. నేను రాగి చెంబు ఇత్తడి చెంబు రెండు చూపిస్తున్నాను. ఎవరికి ఏది ఉంటే అది మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనం పెట్టుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం చక్కగా వాటర్ పోసుకుందాం. నిండుగా వాటర్ పోసుకోవాలి. మీ దగ్గర రాగి చెంబు పెద్దదున్నా ఇత్తడి చెంబు పెద్దదున్నా మనం పెట్టుకోవచ్చండి. ఇలా తమలపాకులు పెట్టుకోవాలి. కలశం అన్నాక తమలపాకులు ఇంపార్టెంట్ కదా. ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంట లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుందన్నమాట. మీ దగ్గర ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కుంకుమ వేసుకోవాలి. రెండిట్లోనూ పసుపు కుంకుమ వేసుకోవాలండి. వేసుకున్న తరువాత మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు మనం పెట్టుకోవాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ తమలపాకులు పెట్టుకోవాలండి. కలశంలాగా తయారు చేసుకుని చక్కగా ఇలా తమలపాకులు పెట్టుకోవాలండి. ప్రతి శుక్రవారం కూడా ఇలా పూజా మందిరంలో పెట్టుకొని మనం పూజ చేసుకుంటే లక్ష్మీదేవికి కలశం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే మనం శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా ఇలా కలశాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం అనమాట. ఎంతో ఇష్టమైన ఈ కలశము ప్రతి శుక్రవారము మీరు పెట్టుకుంటే మీ ఇంటిలో ఆర్థిక సమస్యలు అనేవి దూరం అవుతాయన్నమాట. ఇంటిలో ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంటిలో డబ్బు ఎప్పుడు అనేది మీకు టయానికి అందుతుందండి. ప్రతి శుక్రవారం ఇలా పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం అనేది ఉంటుందన్నమాట. చూశారు కదండి, చక్కగా ప్రతి శుక్రవారం ఇలా చేయండి. మీ ఇంట ఎప్పుడు ధనలక్ష్మి మీ ఇంట కొలువై ఉంటుందన్నమాట. రాగి చెంబుని చక్కగా తీసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా పూజా మందిరంలో పెట్టుకొని మనం ఇలా పూజ చేసినట్టయితే మీ ఇంట ఎప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందండి. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయి. ఎప్పుడూ కూడా మీ ఇంటిలో డబ్బుకు లోటు అనేది ఉండదన్నమాట. ప్రతి శుక్రవారం కూడా ఉదయము ఇలా మనం చక్కగా చిన్న రాగి చెంబు తీసుకొని అందులో వాటర్ పోసుకొని మంచి వాటర్ పోయాలండి. పసుపు కుంకుమ వేసుకొని చక్కగా అందులో తమలపాకులు పెట్టుకొని పువ్వులు మన దగ్గర చామంతి అయినా తెల్లని పువ్వులన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. మనం ఇలా చేసి చక్కగా పెట్టుకుంటే మీ ఇంట ఎప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుందన్నమాట.
శుక్రవారం శుక్రవారం పెట్టుకోవచ్చండి. లేకపోతే మంగళవారం అమ్మవారికి ఇష్టమైన రోజు మంగళవారం కూడా మనం ఇలాగా రాగి చెంబున్న ఇత్తడి చెంబున్న మనం ఇలా పెట్టుకోవాలండి. చక్కగా తమలపాకులు పెట్టుకొని మనం ఇలా పెట్టుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే ఒక కొబ్బరికాయ అయినా మనం పెట్టుకోవచ్చండి. కొబ్బరికాయ అయితే రాగి చెంబు పెద్దది తీసుకోవాలి. లేకపోతే రాగి చెంబు ఇత్తడి చెంబు ఇలా చిన్న ఉన్నా పర్వాలేదండి. పూజా మందిరంలో చక్కగా పెట్టుకోవచ్చండి. చక్కగా ఇలా పెట్టుకొని పూజ చేసుకొని అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరాలు, అమ్మవారి మంగళహారతి కూడా పాడుకుంటే ప్రతి శుక్రవారము చాలా మంచిదనమాట. చక్కగా ఇలా ఇంటిలో ఉన్న వస్తువులతోనే లక్ష్మీదేవిని మన ఇంటిలోకి వచ్చే విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ గడప దగ్గర కూడా చక్కగా రాగి చెంబులో వాటర్ పోసుకొని చక్కగా పసుపు కుంకుమ వేసుకొని ఒక పువ్వు వేసుకొని ప్రతిరోజు ఉదయం పూజ చేసుకునే ముందు సింహద్వారం దగ్గర గడప దగ్గర కూడా బయట పక్క పెట్టుకోవాలండి. చాలా మంచిది. చిన్న ముగ్గు వేసుకొని కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు కూడా చక్కగా ప్రతి శుక్రవారం అండి ఉదయం పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీగా చిన్న కలశాన్ని పెట్టుకోండి. లక్ష్మీదేవికి పూజలో లక్ష్మీదేవికి ఇష్టమైన కలశం అన్నమాట. ఎక్కువగా తమిళియన్స్ పెడుతూ ఉంటారండి. మనం కూడా చక్కగా ఇలా చేసి మనం పెట్టుకోవచ్చు అనమాట. సింపుల్గా చిన్నగా మనకి తమలపాకులు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. పువ్వులు కూడా మనకి ఎప్పుడు ఉంటానే ఉంటాయి. కాబట్టి ఇలాగ కలశాన్ని మనం పెట్టుకుంటే మీకు ఎప్పుడూ కూడా డబ్బుకు అనేది లోటు అనేది ఉండదనమాట. లక్ష్మీదేవికి కలశం అంటే అంత ఇష్టం అనమాట. ఫ్రైడే అమ్మవారికి అంత ఇంపార్టెంట్ అనమాట. లక్ష్మీ అష్టోత్తరాలు, లక్ష్మీదేవి మంగళహారతి పాటలు మనం ఇలా పాడుకోవచ్చండి. చక్కగా ఆ సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. కలశం అంటేనే లక్ష్మీదేవి. కొబ్బరికాయని మనం చిన్న చిన్న వాటిల్లో పెట్టలేం కాబట్టి ఇలా పువ్వు పెట్టుకొని మనం పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.